హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు మనం పంజాబ్లోని అమృత్సర్లో గల స్వర్ణ దేవాలయం, అదేనండి గోల్డెన్ టెంపుల్ దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. మనం ఇక్కడ గెస్ట్ రూమ్ నుంచి మనకు రైల్వే స్టేషన్ అనేది 1 కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి బై వాక్ నడుచుకుంటూ వెళ్తున్నామండి. వాకింగ్ లెక్క ఉంటుందని ఈవినింగ్ టైంలో 6:30కి బయలుదేరి మనం వెళ్ళడం జరుగుతుంది. మనకు ట్రైన్ అనేది 7:30కి ఉందండి. సో మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని మనం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఆర్మీ మెమోరియల్ ప్లేస్ అండి. ఇక్కడ అమరవీరులైనటువంటి ఆర్మీ జవాన్ల పేర్లు, వారికి గుర్తుగా స్టాచ్యూస్ నిర్మించి ఒక చిన్న పార్క్ లాగా తయారు చేసి పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ ఎత్సిత్ వెళ్ళి సెల్యూట్ చేసి మూవ్ అవ్వడం అనేది జరిగిందండి. ఇక్కడ వెళ్తున్నప్పుడు మనకు మినీ మార్కెట్ అనేది టచ్ అవుతుందండి. సో అందులో కార్తిక్ వాళ్ళ డాడీతో కూల్ డ్రింక్స్ కొనిచ్చుకొని కూల్ డ్రింక్ తాగుకుంటూ మనం రైల్వే స్టేషన్కి అనేది వెళ్ళడం జరిగిందండి. మనం ఇక్కడైతే రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ మనం రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి స్టెప్స్ అనేటివి ఎక్కి మనం రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. స్టెప్స్ ఎక్కేటప్పుడు కొంచెం అలసటగా అనిపించి ఇక్కడ ఆగి ఎత్సిత్ అనేది కొంచెం సేపు మాట్లాడుకొని వెళ్తున్నామండి. ఇలా మనం రైల్వే స్టేషన్కు రావడం జరిగింది. రైల్వే స్టేషన్కి వచ్చేసరికి 7 అయిందండి. ఇది అంబాలాలోని రైల్వే స్టేషన్, చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఇలా రైల్వే స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఇండియా ఫ్లాగ్ అనేది చాలా పెద్దగా ఉండి కనిపిస్తుందండి. మన కార్తిక్ వచ్చేసి ఇండియా ఫ్లాగ్ సెల్యూట్ చేసి ముందరికి వెళ్ళడం అనేది జరిగింది. మనం వెళ్ళవలసిన ప్లాట్ఫామ్కు ఇక్కడ మనం లిఫ్ట్ సహాయంతో వెళ్తున్నామండి. ఇక్కడ లిఫ్ట్ అనేది యూజ్ చేసి మనం వెళ్ళవలసిన ప్లాట్ఫామ్కు వెళ్తున్నాము. ఇక్కడ లిఫ్ట్లో మనం నలుగురమే ఉన్నామండి. సో మా ఫ్యామిలీ మాత్రమే ఉంది కాబట్టి సరదాగా కిందికి వెళ్ళేంత వరకు నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ వెళ్ళడం జరిగింది. లిఫ్ట్ ఓపెన్ అవ్వంగానే లిఫ్ట్లో ఎక్కడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారని మనం లిఫ్ట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్లో నిలబడడం జరిగింది. ప్లాట్ఫామ్లో నిలబడిన వెంటనే మన కార్తిక్ బాబు వచ్చేసి పక్కనే ఉన్న సమోసాలు కనిపిస్తే ఆ మమ్మీ సమోసాలు కావాలి, సమోసాలు కావాలి అన్నాడండి. సో పిల్లలకు సమోసాలు కొనిచ్చి వాళ్ళకు తినిపించడం అనేది జరిగింది. ఇలా తినిపించిన తర్వాత మనం వెళ్ళవలసిన వందే భారత్ ట్రైన్ అనేది వచ్చేసిందండి. ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్ ఎక్కడం జరిగింది. సో మనం ఎక్కవలసిన భోగి వచ్చేసి C3 అండి. C3 అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి మనం కూడా ముందుకు వెళ్ళి ఎక్కవలసి ఉంటుంది కాబట్టి ఇలా ముందుకు వెళ్ళి మనం ఎక్కవలసిన భోగి అనేది ఎక్కడం జరుగుతుంది. ట్రైన్ అనేది లేటుగా రావడం జరిగిందండి. కాబట్టి స్టాపింగ్ టైం వచ్చేసి ఎక్కువసేపు ఇవ్వలేదు, 5 మినిట్స్ మాత్రమే ఇచ్చాడు. ఈ 5 మినిట్స్లో ఎక్కి మనం మనకు అలర్ట్ చేసిన చైర్లలో కూర్చోవడం అనేది జరిగిందండి. ఇక్కడ మనం ఇక్కడ 4 చైర్స్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. ఇలా మనకు 4 చైర్స్లో మనం కూర్చున్నామండి. కూర్చున్న కొద్దిసేపటికే మనకు భోజనం అనేది ఇచ్చి వెళ్ళారండి. నైట్ డిన్నర్కు అవసరమైన rice, dal, curry, curd, aloo fry అన్నీ ఇవ్వడం జరిగింది. అది తిన్న వెంటనే ఐస్ క్రీమ్ కూడా ఇచ్చాడండి. ఐస్ క్రీమ్ ఎలా ఉంది అని కార్తిక్ని అడిగితే సూపర్గా ఉంది అంటూ తినడం స్టార్ట్ చేశాడు. వీళ్ళందరిది కంప్లీట్ అయిన తర్వాత నేను తినడం అనేది జరిగిందండి. సో ఇలా ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్ జర్నీ కాబట్టి పడుకుండిపోయారండి. సో 5 అవర్స్ డిలే నడుస్తుంది కాబట్టి ట్రైన్ మనం నైట్ 10కు దిగవలసినది మార్నింగ్ 4కు మనం అమృత్సర్ రీచ్ అవ్వడం అనేది జరిగిందండి. ఆల్మోస్ట్ ఆల్ 7 అవర్స్ డిలేగా ట్రైన్ అనేది నడుస్తూ ఉంది. సో నేను ఒక 1 అవర్ ముందుగానే నిద్ర లేచి ఇలా వీడియో తీయడం అనేది జరిగిందండి. స్టేషన్ రావడానికి ఒక 10 మినిట్స్ ముందర అందరినీ నిద్ర లేపి ఇలా రెడీగా పెట్టానండి. ఎందుకంటే పిల్లలు కదా, అప్పటికప్పుడు నిద్ర లేవమంటే లేబర్ కాబట్టి ఒక 10 మినిట్స్ ముందర నిద్ర లేపి మనం దిగవలసిన స్టేషన్లో అనేది దిగిపోయామండి. అమృత్సర్ స్టేషన్లో దిగిపోయాము. ఇలా దిగిన తర్వాత మనం బుక్ చేసుకున్న హోటల్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇక్కడ అమృత్సర్ బయట స్టేషన్ అండి. చాలా పెద్దదిగా ఉంది స్టేషన్ అనేది. చూడటానికి కూడా లుక్ వైజ్గా చాలా బాగుందండి రైల్వే స్టేషన్ అనేది. ఇక్కడి నుంచి మనం బుక్ చేసుకున్న హోటల్ అనేది 1 కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడికోసమని మనం ఎక్కడ కూడా బై వాక్ నడుచుకుంటానే మన హోటల్కు రీచ్ అవ్వడం అనేది జరిగిందండి. ఇలా హోటల్కు వెళ్ళిన తర్వాత హోటల్కి వెళ్ళేలోపు 5 అయిందండి. ఇలా హోటల్కి వెళ్ళిన తర్వాత హోటల్లో ఏసీ ఆన్ చేసుకొని వీళ్ళంతా కొద్దిసేపు పడుకోవడం అనేది జరిగింది. హోటల్లో రూమ్ కాస్ట్ వచ్చేసి పర్ డే 1400 రూపీస్ అండి. సో 1400 రూపీస్ అయినా పర్వాలేదు, ఏసీ అనేది చాలా బాగా ఉంది. 2 బెడ్స్ ఇచ్చాడు, చాలా బాగా ఉందండి. సో ఇక్కడ ఒక 1 అవర్ మనం రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళాలండి. ఇక్కడ మెనూ పేపర్ ఇచ్చాడు. మెనూ పేపర్లో ఏమున్నాయా అని చూస్తే సౌత్ ఇండియన్ డిష్ అనేసి ఉన్నాయండి. సో ప్లెయిన్ దోశ వచ్చేసి 140 అంట, మసాలా దోశ వచ్చేసి 150, mix veg dosa 150, mushroom masala dosa 150, onion dosa 150. ఇక్కడ ఏ దోశ పట్టుకున్నా 150 అనేది కామన్ అండి.
అదే ఇంటి దగ్గర అయితే ఒక్కొక్కరం 2-3 దోశలు లాగించేస్తాం కదా, బయట చూడండి ఎంత రేట్లు ఉన్నాయో. సో ఫ్రెష్ అప్ అయిన తర్వాత అందరం రెడీ అయిన తర్వాత డోర్ ఇలా లాక్ చేసి మనం టెంపుల్కు బయలుదేరడానికి రెడీ అయ్యామండి. సో రూమ్ కూడా ఇప్పుడే ఖాళీ చేస్తున్నాము. సో అందుకోసమనే బ్యాగ్స్తో సహా మనం టెంపుల్కి వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ ఏ హోటల్కి వెళ్ళినా గోల్డెన్ టెంపుల్ ఫోటో అనేది కనిపిస్తుందండి. ఇలా ఉంటుంది మనకు గోల్డెన్ టెంపుల్ అనేది. సో మనం రావాల్సిన గోల్డెన్ టెంపుల్ ఎంట్రీ అనేది ఇదేనండి. సో ఈ విధంగా బయట వ్యూ అనేది ఉండడం జరుగుతుంది.
చాలా బాగా ఉంటుందండి. ఇక్కడ లోపలికి వెళ్ళాలి అంటే కంపల్సరిగా తలకు అనేది క్లాత్ అనేది ఉండాలి అండి. ఇది సిక్కు మతస్థుల ఆచారం అంట. లేడీస్ అయితే చున్నీలు కానీ శారీస్ కానీ కట్టుకోవచ్చు అంట. జెంట్స్ అయితే కన్నా కర్చీప్లు ఉంటే కర్చీప్లు కట్టుకోవచ్చు, లేదంటే ఇలా క్లాత్ కొనుక్కొని క్లాత్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ క్లాత్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ అండి. ఒక్కొక్కరికి 20 రూపీస్ పెట్టి ఇలా క్లాత్ అనేది కొని కట్టుకోవడం అనేది జరిగింది. ఇలా కట్టుకున్న తర్వాత మనం గోల్డెన్ టెంపుల్కి లోపలికి ఎంట్రీ ఇచ్చి బయలుదేరడం అనేది జరిగిందండి. ఇలా మనం బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ మనకు చుట్టూ సరస్సు అనేది ఉంటుందండి. సో వీటిని అమృత సరోవర్ అని అంటారు. ఈ చుట్టూ సరస్సులోనే మనకు గోల్డెన్ టెంపుల్ అనేది ఉండడం జరిగిందండి. ఇక్కడ మనం లోపలికి వెళ్తున్నప్పుడు దాహం అనేది వేస్తుంది కదా, సో అలా దాహం వేస్తున్నప్పుడు ఇక్కడ మధ్యలో మధ్యలో వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కప్స్తో. ఆ కప్స్తో మనం వాటర్ అనేది దప్పికైనప్పుడు దప్పిక తీర్చుకొని ముందుకు వెళ్ళాలి అండి. సో స్వర్ణ దేవాలయం భారతదేశపు ప్రసిద్ధ టెంపుల్లో ఒకటి అండి. ఈ టెంపుల్ను శ్రీ హరిమందిర్ సాహిబ్ అని కూడా పిలుస్తారండి. చాలా బాగా ఉంటుంది. లుక్ వైజ్గా కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఈ సరస్సులో టెంపుల్ యొక్క ఇమేజ్ కనిపిస్తుందండి. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. 400 కేజీల బంగారంతో ఈ టెంపుల్ అనేది నిర్మించడం జరిగిందంట. అందువలనే దీన్ని స్వర్ణ దేవాలయం లేదా గోల్డెన్ టెంపుల్ అని అంటారు. దీని చుట్టూ ఉన్న సరస్సు అనేది అమృత సరోవర్ అని పిలుస్తారంటండి. ఇది మానవ నిర్మిత సరస్సు అండి. ఈ సరస్సును నిర్మించడానికి 4 సంవత్సరాల కాలం పట్టిందంటండి. అమృత సరోవర్ సరస్సులో స్నానం చేస్తే చేసిన పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని సిక్కు మతస్థులు భావిస్తారంటండి. గోల్డెన్ టెంపుల్లో అమృత సరోవర్ అని పిలువబడే పవిత్ర సరస్సు మధ్యలో ఈ గోల్డెన్ టెంపుల్ అనేది ఉంటుందండి. సో ఈ గోపురం దూరానికి కూడా మెరుపులతో మెరుస్తూ కనపడుతుందండి. లుక్ వైజ్గా ఇక్కడ చాలామంది దర్శించుకోవడానికి ఉంటుంది. ఇది సిక్కు మతస్థుల యాత్రాస్థలం అయినప్పటికీ అందరూ దర్శించుకోవడానికి వీలు కల్పించారండి. సో ఇక్కడ సరస్సును కొంతమంది క్లీన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఇలా క్యూలో నిలబడి మనం టెంపుల్ను దర్శించుకోవలసి ఉంటుంది. టెంపుల్ దర్శనం అయిన తర్వాత సరస్సు దగ్గరికి వచ్చిన తర్వాత పిల్లలు కొద్దిసేపు ఇక్కడ ఆడుకుంటాం మమ్మీ ఫిషెస్తో అంటే ఇలా కొద్దిసేపు ఇక్కడ వెయిట్ చేయడం అనేది జరిగిందండి. కలర్ఫుల్ ఫిష్లతో ఈ అమృత సరోవర్ అనేది చాలా అందంగా మరియు బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు కూడా ఈ అమృత సరోవర్ క్లీన్ చేయడానికి వస్తారంటండి. అంత ప్రసిద్ధి చెందిన స్థలము. ఇక్కడి నుంచి చుట్టూ మనకు గోల్డెన్ టెంపుల్ చుట్టూ ఈ అమృత సరోవర్ నిర్మించడం జరిగిందండి. చాలా అందంగా బ్యూటిఫుల్గా చూడటానికి చాలా అద్భుతంగా ఉందండి.
మరియు దర్శించుకునేటప్పుడు ప్రజలకు అలసట అనేది రాకుండా చుట్టూ వాటర్ ఇవ్వడానికి కానీ ఫ్యాన్స్ కానీ చుట్టూ అవైలబుల్గా పెట్టారు. ఇలా దర్శనం అయిన తర్వాత మనం ఎంట్రీ ఇచ్చిన ప్లేస్లో నుంచి బయటికి వెళ్ళడానికి లేదండి, వేరే గేట్, ఎగ్జిట్ గేట్ అనేది సపరేట్గా పెట్టారు. సో ఎగ్జిట్ గేట్ నుంచి మనం ఇక్కడ బయటికి రావడం అనేది జరిగింది. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ నైట్ టైంలో అయితే ఈ మనం కూర్చున్న పాయింట్ దగ్గర చాలా అద్భుతంగా ఉంటుందంట అండి. నైట్ 8 ఆ టైంలో చూస్తే కన్నా ఇక్కడ నుంచి వాటర్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుందంట. వీలైతే ఒక్కసారి ఈ గోల్డెన్ టెంపుల్ దర్శించుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.